కార్తీక పురాణం ఆరవ రోజు కథ. హరిశ్చంద్రుని కథ, సత్యవ్రత పరమాధ్యాయం. నారద ముని వచనం. శివమహిమ వర్ణనలో భాగంగా నారదుడు మహాత్ముడు చెప్పినట్లుగా, ఓ మహర్షి, ఓ శ్రోతలారా, ఈ ఆరవ రోజున మనం వినబోయే కథ హరిశ్చంద్రుని సత్యవ్రత పరమాధ్యాయం. ఈ కథ శివ పూజలో సత్యం, ధర్మం ఎంత గొప్పవో తెలియజేస్తుంది. కార్తీక మాసంలో శివుని భక్తితో పూజించే వానికి సత్యవ్రతం అత్యంత ప్రధానమని, దానికి చరమోపాధ్యాయుడైన హరిశ్చంద్రుని జీవితం మనకు ఆదర్శం. హరిశ్చంద్రుడు ఎవరు? ఇక్ష్వాకు వంశంలో జన్మించిన మహారాజు హరిశ్చంద్రుడు అయోధ్యలో రాజ్యమాలిన ధర్మపరుడు. ఆయనకు సత్యమే ప్రాణం, ధర్మమే శ్వాస. అవిధేయత, మాయ, అబద్ధం ఆయన రాజ్యంలో చోటు చేసుకోవు. ప్రజలందరూ సుఖంగా, సమానత్వంతో జీవించే సువర్ణయుగం అది. హరిశ్చంద్రునికి రాణి చంద్రమతి, కుమారుడు లోహితుడు. వారంతా సత్ప్రవర్తనలో, దానధర్మాలలో ఆదర్శాలు. రాజ్యం సంపన్నం, ప్రజలు సంతోషం. కాని హరిశ్చంద్రుని మనసులో ఒక ప్రశ్న ఎప్పుడూ ఉండేది. సత్యాన్ని కాపాడటానికి ఎంతవరకు మనిషి వెళ్ళగలడు? విశ్వామిత్ర మహర్షి ప్రవేశం. ఒకరోజు విశ్వామిత్ర మహర్షి రాజును పరీక్షించాలనే సంకల్పించాడు. హరిశ్చంద్రుడు సత్యవ్రతానికి ప్రసిద్ధుడని విన్న ఋషి ఆయన ధర్మాన్ని పరీక్షించేందుకు ఒక లీలా సృష్టించాడు. రాత్రి రాజు నిద్రలో ఉన్నప్పుడు స్వప్నంలో విశ్వామిత్రుడు ప్రత్యక్షమై అన్నాడు, ఓ రాజా, నీవు నాకొక యజ్ఞానికి సహాయం చేయాలన్న మాట ఇచ్చావు. ఇప్పుడు నీవు ఆ వ్రతాన్ని నిలబెట్టాలి. యజ్ఞానికి కావలసిన ద్రవ్యాన్ని ఇచ్చి నీ మాటను నిలబెట్టు. రాజు మేల్కొన్న తర్వాత కూడా ఆ స్వప్నం నిజమైందని గ్రహించాడు. సత్యవ్రతం కాపాడాలంటే ఏ మూల్యానికైనా సత్యమే పాటించాలి. రాజ్యం విడిచి వెళ్లడం. విశ్వామిత్రుడు రాజసభకు వచ్చి అన్నాడు, హరిశ్చంద్ర, నీవు యజ్ఞానికి వాగ్దానం చేసిన ద్రవ్యాన్ని ఇవ్వు. రాజు వెంటనే రాజ్యం, ఆస్తి, గజాలు, రథాలు ఆల్ అతనికి సమర్పించాడు. విశ్వామిత్రుడు చిరునవ్వుతో అన్నాడు, ఇది సరిపోదు రాజా, నీవు ఇంకా యజ్ఞదక్షిణ ఇవ్వాలి. రాజ్యం మొత్తం నాకిచ్చినందున ఇప్పుడు నీ వద్ద ఏమీ లేదు. కాబట్టి నీకు, నీ భార్యకు, కుమారుడికి దాస్యాన్ని అంగీకరించు. సత్యవ్రతం కాపాడటానికి హరిశ్చంద్రుడు అంగీకరించాడు. అతను తన భార్యతో, కుమారుడితో కలిసి రాజ్యాన్ని విడిచి దాస్యానికి సిద్ధమయ్యాడు. కష్టజీవితం ప్రారంభం. విశ్వామిత్రుడు వారిని వారణాసికి పంపించాడు. అక్కడ ఆయన భార్య చంద్రమతిని ఒక బ్రాహ్మణ కుటుంబానికి అమ్మిపెట్టాడు. లోహితుడిని పశువుల కాపరుగా ఒక యజమానికి అప్పగించాడు. హరిశ్చంద్రుడికి మాత్రం శ్మశానానికి కాపలాదారుగా పని ఇవ్వబడింది. అక్కడ మృతదేహాలను దహనం చేసే బాధ్యత అతని మీద. ఇది ఎంత కఠినమైన పరీక్షో! ఒకప్పుడు ప్రజల రాజుగా ఉన్న హరిశ్చంద్రుడు ఇప్పుడు శ్మశానంలో కాపలాదారుడిగా పనిచేస్తున్నాడు. చంద్రమతి తన కుమారుడి కోసం ప్రతిరోజూ కన్నీళ్లు కారుస్తూ ధర్మాన్నే దార్శనికంగా చూసింది. లోహితుడు చిన్న వయస్సులోనే పశువులను కాపాడుతూ కష్టజీవితం గడిపాడు. ఒకరోజు లోహితుడు అడవిలో పాము కాటుకు గురై మరణించాడు. చంద్రమతి ఆ దుఃఖాన్ని తట్టుకోలేక అతని దేహాన్ని భుజసహితంగా తీసుకొని శ్మశానానికి తీసుకువెళ్ళింది.
విధి పరీక్ష, సత్యదీపం. శ్మశానంలో కాపలాదారుగా ఉన్న హరిశ్చంద్రుడు తన భార్యను గుర్తించలేదు. ఆమె కన్నీరు పెట్టుకుంటూ చెప్పింది, నా కుమారుడు చనిపోయాడు, దహనానికి అనుమతి ఇవ్వు. అప్పుడు హరిశ్చంద్రుడు అధికారంగా అన్నాడు, దహనానికి భూమి రుసుము చెల్లించాలి. చంద్రమతి విచారంగా అంది, నా వద్ద రూపాయి లేదు, నేనే బానిసను. అప్పుడు హరిశ్చంద్రుడు సత్యవ్రతం కాపాడుతూ అన్నాడు, నా ధర్మం సత్యం మీద ఆధారపడి ఉంది. కరుణతోనా అనుకంపతోనా ధర్మం మారదు. ఆమె తన చెవికొండలు తీసి రుసుముగా ఇచ్చింది. ఆ సమయంలో శివుడే అక్కడ పరీక్ష కోసం ప్రత్యక్షమయ్యాడు. సత్యవ్రత మహిమ, దేవతల దర్శనం. హరిశ్చంద్రుని సత్యనిష్ఠ చూసి విశ్వామిత్రుడు తానే శివుని రూపంలో ప్రత్యక్షమయ్యాడు. పార్వతీదేవి కూడా వచ్చి ఆశీర్వదించింది. వారు అన్నరు, హరిశ్చంద్ర, నీ సత్యవ్రతం భువనమంతా పూజింపదగినది. నీవు రాజ్యమును, భార్యను, కుమారుని సత్యానికోసం త్యజించావు. ఇప్పుడు నీ పుణ్యఫలంగా నీ కుమారుడు తిరిగి జీవించును. నీకు స్వర్గములో స్థానం లభించును. అతికాంతమైన జ్యోతిర్మయ రూపంలో దేవతలు ప్రత్యక్షమై హరిశ్చంద్రునికి దివ్య వస్త్రాలు, కిరీటం, రత్నమాలలు ధరింపజేశారు. లోహితుడు తిరిగి ప్రాణం పొందాడు. చంద్రమతి తల్లి సంతోషంతో కళ్ళు నిండుగా కన్నీళ్లు కార్చింది. రాజ్యానికి పునరాగమనం. విశ్వామిత్రుడు చిరునవ్వుతో అన్నాడు, హరిశ్చంద్ర, నీవు సత్యవ్రత పతాకంలా నిలిచావు. ఇప్పుడు నీ రాజ్యానికి తిరిగి వెళ్ళి సత్యం ధర్మం పరిరక్షించు. హరిశ్చంద్రుడు వారణాసిలో దేవాలయంలో శివుడికి నమస్కరించి తన రాజ్యానికి తిరిగి వెళ్ళాడు. ప్రజలు ఆనందంతో స్వాగతం చెప్పారు. ఆ రోజు నుండి ఆయన రాజ్యంలో సత్యం రాజ్యమైంది. ఎవరూ అబద్ధం చెప్పరు, ఎవరూ దోపిడీ చేయరు. హరిశ్చంద్రుడు అనంతర కాలంలో తన శరీరాన్ని శివుని సన్నిధిలో త్యజించి స్వర్గలోకంలో సత్యరాజుగా పూజింపబడాడు. ఈ కథ యొక్క ఆధ్యాత్మిక బోధ: సత్యం శివస్వరూపం. శివుడి భక్తి అంటే సత్యానుసరణ. అబద్ధం వదలి సత్య మార్గంలో నడిచేవారిని శివుడు ఎప్పుడూ రక్షిస్తాడు. కష్టసమయంలోనూ ధర్మాన్ని విడవకూడదు. హరిశ్చంద్రుడు శ్మశానంలోనూ తన ధర్మాన్ని వదల్లేదు. కార్తీక మాసంలో సత్యవ్రతం పాటించేవారికి శివుడి కృప తప్పదు. ఈ రోజున దీపారాధన చేసి సత్యవ్రత పరమేశ్వరాయ నమః అని జపించడం ఎంతో పుణ్యప్రదం. పరీక్షలు దేవుడి లీలలు మాత్రమే. అవి మన సత్యశక్తిని వెలికితీసేందుకు వస్తాయి. ఉపసంహారం. కాబట్టి ఓ భక్తులారా, కార్తీక మాసం ఆరవ రోజున మనం హరిశ్చంద్రుని సత్యవ్రత పరమాధ్యాయం వినడం ద్వారా మన మనస్సులో సత్యప్రకాశం వెలిగించాలి. శివుడు మనలో సత్యదీపాన్ని వెలిగించి ధర్మమార్గంలో నడిపిస్తాడు. ఈ కథ వినేవారికి పాపాలు నశిస్తాయి, సత్యవ్రతం వృద్ధి చెందుతుంది, శివకృప లభిస్తుంది. శివ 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 శివ, జయ జయ శంకర, హర హర మహాదేవ. హరిశ్చంద్రుని సత్యవ్రతం మన జీవితంలో అమలు చేద్దాం.